ఏదైతే హిందూపురం సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి చిత్రపటాలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ సర్కిల్లో ఈరోజు ఏదైతే ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్నే కాదు అంబేద్కర్ గారు రాసింది, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తలరాతను రాసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన ఆశయాల కోసం, ఏదైతే భారత రాజ్యాంగాన్ని కాపాడటం కోసం, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను కాపాడటం కోసం ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈరోజు ఆయన అభిమానులు, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నారు. అంబేద్కర్ గారు కొందరి వాడు కాదు, అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి గట్టిగా చెప్పదలుచుకుంటున్నాం. ఊరి కవతలుగా ఉన్నటువంటి ఏదైతే ఈరోజు అన్ని హక్కులు అనుభవిస్తున్నటువంటి మానవులు గతంలో అణిచివేతకి గురయ్యారు. బడుగు బలహీన వర్గాలకి ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకుంటున్నాం. అలాగే.